గుడిలాగా ఉంది బయట నుంచి చూస్తే. వాళ్ళు నాకు ఏమన్నారంటే ఇది గుడి కాదు, I'm so sorry, ఇది శ్మశానం. చూస్తున్నారా ఎంతో మంది కనపడుతున్నారు కదా. అలాగే ఇక్కడ భోజనాలు కూడా ప్రొవైడ్ చేస్తారు. ప్లస్ ఇలాగే చాలా చిన్న చిన్న ఈవెంట్స్ అనేది పెడుతున్నారు.
3 సార్లు తిప్పిస్తారు. 15వ రోజు సాయంత్రం వరకు, రాత్రి వరకు ఉండి 15వ రోజు పూర్తి అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ గుడి దగ్గరికి వెళ్ళిపోద్ది.
హలో ఫ్రెండ్స్, నమస్తే, గుడ్ మార్నింగ్ అండ్ మళ్ళీ నా ఛానల్కి మీకు స్వాగతం. ఇప్పుడు టైం అనేది 12 అయింది. సో నా 20 days 20 videos 20 places ఛాలెంజ్లో అనేది ఇవాళ ఏ ప్లేస్ వెళ్ళిపోతున్నానో నేను మీకు ఇప్పుడు చెప్పేస్తున్నాను. నేను వెళ్ళిపోతున్న vuyyur. సో నాకేం తెలిసిందంటే vuyyur Vijayawada దగ్గరలోనే ఉంటుంది, ఒక దాదాపు ఒక 60 కిలోమీటర్ సుమారుగా దూరంలో ఉంటుంది. ఆ ప్లేస్ స్పెషాలిటీ ఏంటి నేను విన్నాను, చాలామంది vuyyur నుంచి ఇక్కడికి వస్తున్నారు, పనిచేస్తున్నారు, లేదంటే vuyyur వెళ్తారు చాలామంది. అది ఎందుకని చూద్దాము. vuyyur స్పెషాలిటీ ఏంటి, దేనికి స్పెషల్ అసలు. vuyyur చెప్పాలంటే చిన్న పల్లెటూరే, కానీ ఉయ్యూరులో స్పెషల్ ఏంటి, అంతమంది వెళ్ళడం రావడం జరుగుతుంది. విజయవాడ దగ్గరలోనే ఉంటుంది, కానీ ఇప్పుడు అదే చూద్దాం అక్కడ వెళ్ళిన తర్వాత, ఎందుకంటే నాకు తెలియదు vuyyur గురించి. ఇవాళ కూడా అనేది ఎండ బాగానే ఉంది, అందుకని నేను బ్లాక్ షేడ్స్ వేసుకున్నాను. సో ఇప్పుడు వెళ్ళిపోదాం. అండ్ నా కార్ కూడా అనేది నేను ఫుల్ చార్జ్ చేస్తాను. అండ్ నేను లంచ్ కూడా క్యారీ చేసి వెళ్తున్నాను. జనరల్గానే డైలీ క్యారీ చేస్తున్నాను, కానీ ఈ లంచ్ ఇవాళ చాలా ఎక్కువ క్యారీ చేస్తున్నాను. ఎందుకంటే దీంతో పాటు బాయిల్ పీనట్స్ ఉన్నాయి, పప్పు ఉంది, రైస్ ఉంది, అలాగే చాలా ఉన్నాయి, అంటే చాక్లెట్స్ ఉన్నాయి. ఎందుకంటే ఈ స్పేర్గా ఉంచుకుంటున్నాను. దారిలో అనేది డ్రైవింగ్ చేస్తున్నప్పుడు బాగా ఎక్కువ ఆకలి వేస్తుంది. సో ఆ ఆకలిని బీట్ చేయడానికి బయట ఫుడ్ తినడం కంటే ఇంట్లో తయారు చేసి తీసుకెళ్తాను ఎప్పుడు నేను. హాయిగా చక్కగా మధ్యలో కావాలంటే మధ్యాహ్నం పూట అనేది ఒక 1 అవర్ అనేది నేను బ్రేక్ తీసుకుంటాను. ఈవీ కార్ది ఇదే స్పెషాలిటీ చెప్పాలంటే, మనకి పెట్రోల్ టెన్షన్ ఉండదు. మనం ఎక్కడైనా వెళ్తున్నాం అనుకోండి, ఏసీ ఆన్ చేసి కూడా ఒకవేళ మనం కూర్చున్నాం అనుకోండి, ఒక half an hour 1 hour rest తీసుకున్నాం, బ్రేక్ తీసుకున్నాం అని కార్లో కూర్చొని, మనకి జస్ట్ 1-2% తగ్గిద్ది, కానీ పెద్దగా తేడా ఏమి రాదు. ఈవీ కార్కి మనకి అదే పెద్ద బెనిఫిట్. సో ఇప్పుడు చిన్న బ్రేక్ తీసుకున్నాం మేము. ఇక్కడ పెట్రోల్ పంప్ దగ్గరికి వచ్చాం, HP petrol pump. HP అంటే హిందుస్థాన్ పెట్రోలియం అని పెట్రోల్ పంప్ ఉంది. అలాగే నాకు ఇక్కడ భలే కనిపించింది, I love HP. మీకు HP full form తెలుసా? మీకు గెస్ట్ చేయగలరా HP full form ఏంటి? హిందుస్థాన్ పెట్రోలియం కాదు, Himanshu Peswani నా పేరు. ఓకే, జస్ట్ జోక్గా చెప్తున్నాను. ఓకే, ఇప్పుడు vuyyur వెళ్తున్నాము. చిన్న బ్రేక్ తీసుకున్నాం, ఎందుకంటే కొంచెం ఫ్రెష్ అవ్వాలని. ఇక్కడ రెస్ట్ రూమ్ ఉంది, బాగుంది, ఇక్కడ చాలా బాగుంది దారిలోనే. సో ఇప్పుడు vuyyur వెళ్ళిపోతాం. అండ్ ఇప్పుడు దారిలో వస్తూ వస్తూ చూడండి, ఈ డబ్బా మొత్తం నిండున్న పల్లీలు తినేసే బాయిల్ పల్లీలు. అలాగే ఇప్పుడు కొంచెం రిలాక్స్గా ఉంది. సో ఇప్పుడు నిషా కార్ తోలుతుంది, నేనేమో కాసేపు రెస్ట్ తీసుకుంటాను ఇప్పుడు.
గైజ్ అయితే నేను ఇప్పుడు వచ్చేసాను, ఉయ్యూరులో ఉన్నాను ఇప్పుడు. అండ్ ఉయ్యూరులో అనేది నేను ఇప్పుడు ఇటు వెళ్ళారంటే విజయవాడ వస్తుంది. సో నాకు దారిలో ఏం కనిపించింది ఇక్కడ అంటే ఏదో గుడిలాగా ఉంది బయట నుంచి చూస్తే. అండ్ లోపలికి వెళ్దాం, చూద్దాం. ఇది మెయిన్ ఎంట్రీ. మనకి మంచి శివుడిది అనేది మూర్తి కనిపిస్తుంది, చాలా బాగుంది. దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇంకా లెఫ్ట్ రైట్లో ఏం కనిపిస్తుంది చూద్దాం. ఇక్కడ ప్రస్తుతం అయితే చూడండి చిన్న సందులా భలే కనపడుతుంది, భలే చేశారు. అండ్ అలాగే చుట్టుపక్కల ఇక్కడేమో మొత్తం చెట్లు ఉన్నాయి, చాలా నీట్గా కనపడుతున్నాయి. సో ఈ ప్లేస్ ఏంటి ఎగ్జాక్ట్లీ నేను చూడాలనుకున్నాను, నాకు క్యూరియాసిటీ అవుతుంది అసలు ఏంటి ఇక్కడ మొత్తం ఇది దేనికి ఫేమస్, ఓన్లీ గుడియా లేదంటే వేరే ఏదోలా ఉంది అంటే మిక్స్ ఆఫ్ గుడి ప్లస్ మ్యూజియం టైప్ ఏదైనా అంటాం చూసారా, ఆ రెండు మిక్స్లా కనపడుతుంది, కానీ చాలా అందంగా ఉంది. సో ఇప్పుడు ఒక లోకల్ లైట్ నాకు కనిపించారు, వాళ్ళు నాకు ఏమన్నారంటే ఇది గుడి కాదు, I'm so sorry, ఇది శ్మశానం. అసలు చెప్పాలంటే అంటే బాడీని చనిపోయిన తర్వాత తగలెడతారు చూసారా, అది అక్కడ చేస్తారు. నాకు తెలియదు ఈ విషయం, ఇప్పుడే తెలిసింది. బట్ ఆ ప్లేస్ బాగుంది, నీట్గా పెట్టారు, మెయింటెనెన్స్ క్లీన్ అండ్ నీట్గా పెట్టారు. మన జీవితాలకు ఉన్న నిజాయితీ ఇది ప్లేస్ చెప్పాలంటే. మనం ఎంత సంతోషంగా అనేది మన లైఫ్ బతుకుతామని అనుకుంటున్నామో, కానీ ఇలాంటి ప్లేస్ చూసి అలాగే మన మృత్యుని మనం చూసాం అనుకోండి, దాని గురించి ఆలోచించంగానే మనకు అనేది భయం అనేది కలుగుతుంది. సో ఇది మన లైఫ్ది నిజాయితీలు చెప్పాలంటే. కానీ it's okay, నాకు కొంచెం భయం వేస్తుంది లోపల వెళ్ళడానికి, అయితే నేను రిటర్న్ వెళ్ళిపోతున్నాను. ఓకే, ఉయ్యూరులో ఇంకా ఏం ప్లేస్ ఉంది నేను ఎక్స్ప్లోర్ చేయడానికి నేను మీకు చూపిస్తాను. ముందుకు వెళ్దాం. ఈ వీడియోని ఎండ్ దాకా చూడండి, స్కిప్ చేయమాకండి, ఎందుకంటే ఉయ్యూరులో ఇంకా 1-2 ప్లేసెస్ ఉన్నాయి, కవర్ చేస్తాను, మీకు చూపిస్తాను దేనికి ఫేమస్. ఉయ్యూరులో ఒక చాలా మంచి ఒక ఫేమస్ ఒక గుడి ఉంది, అంటే చాలా అంటే చాలా ఫేమస్. మనుషులు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ గుడిలో అనేది దేవుడిని మొక్కుకుంటారు. సో అది ఏ గుడి, అక్కడ ఏ దేవుడు ఉంటారు, అది మొత్తం నేను ఇప్పుడు మీకు అక్కడ వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఆ గుడి గురించి కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పుడు డైరెక్ట్గా గుడి దగ్గరికి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం వచ్చేసాం గుడి దగ్గరికి. సో ఇదే ఆ గుడి, నేను మీకు చెప్తున్నాను కదా, ఈ గుడి లోపలికి వెళ్ళిపోదాం అండ్ ఈ గుడి గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో గైస్ చూస్తున్నారా, ఇది ఆ గుడి. ఈ గుడి అనేది వెనకాల కనపడుతుంది కదా, వీరమ్మ గుడి ఇది. ఈ గుడిలో అనేది ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నెలలో అనేది, ఫిబ్రవరి నెలలోనే, కానీ ఏ తారీఖు అని నాకు తెలియదు ఎగ్జాక్ట్గా, కానీ ఫిబ్రవరి నెలలో అనేది తిరునాళ్ళు జరుగుతాయి ఇక్కడ. అండ్ ఎంతోమంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ పూజ చేస్తారు, దేవుడి వీరమ్మ గుడి, వీరమ్మ దేవుడిది బ్లెస్సింగ్స్ తీసుకుంటారు. సో ఇది చాలా ఫేమస్ గుడి ఉయ్యూరులో. నిజంగానే చెప్తున్నాను, తిరునాళ్ళు బేభత్సంగా జరుగుతాయి ఇక్కడ. నా దగ్గర కొన్ని ఫొటోస్ ఉన్నాయి, నేను గూగుల్ నుంచి డౌన్లోడ్ చేశాను. ఇక్కడ చూస్తున్నారా ఎంతో మంది కనపడుతున్నారు కదా. అలాగే ఇక్కడ భోజనాలు కూడా ప్రొవైడ్ చేస్తారు, ప్లస్ ఇలాగే చాలా చిన్న చిన్న ఈవెంట్స్ అనేది పెడుతున్నారు. సో ఇది మొత్తం ఈ గుడిలో ఇక్కడ జరుగుతుంది, ప్రతి సంవత్సరం ఫెబ్లో జరుగుతుంది, మళ్ళీ చెప్తున్నాను మీకు. అండ్ గుడి ఎదురుగానే చూడండి, వినాయకుడిది బొమ్మలు పెట్టారు, ఇక్కడ బొమ్మలు అమ్ముతున్నారు, ఎందుకంటే వినాయక చవితి వస్తుంది కాబట్టి. అండ్ ఇదిగోండి ఇప్పుడు లోపల గుడి లోపలికి వెళ్ళిపోదాం. సో ఇదిగోండి ఇది గుడి లోపలికి వచ్చేసాను. ఇలా లోపలికి వచ్చిన తర్వాత చూస్తున్నారా గుడి, ఇది లోపల చాలా అందంగా బాగుంటుంది. అండ్ ఇలాగే లోపలికి వెళ్ళిపోదాం. చూస్తున్నారా ఇక్కడ వీరమ్మ తల్లిది అనేది ఫోటో పెట్టి ఇక్కడ అందరు దండం చేసుకుంటారు. చాలామంది వచ్చేసి ఇక్కడ ఏమో మొక్కుకుంటారు. అండ్ అలాగే ఏదైనా విషెస్ ఉంటే అది అన్ని ఫుల్ఫిల్ చేయాలంటే ఇక్కడ వచ్చి దేవుణ్ణి దండం పెట్టుకుంటారు. చాలా అంటే చాలా మంది వస్తారు ఇక్కడ, నిజం చెప్తున్నాను. ఇప్పుడు నాకు ఒక లోకల్లే కనిపించారు, ఇక్కడ దగ్గరలోనే ఉంటారు, గుడి దగ్గరలోనే. సో వీళ్ళని అడుగుదాం ఒకసారి. ఏమండి అమ్మ వీరమ్మ తల్లి గుడిలో ఇక్కడ మామూలుగా తీర్నాలు జరిగేది ఇదేనండి?
తిరునాళ్ళు జరిగే గుడి ఇదే. తిరునాళ్ళు జరిగిన 15 రోజులు ఇక్కడ ఉంటారు.
మరి ఇది గుడి మామూలుగా ఇల్లు అయితే
ఇల్లు అయితే సెంటర్లో అటు అవతలకి వెళ్ళాలి, అటు కొంచెం మెయిన్ అక్కడ.
అది మెయినా? అంటే ప్రతి సంవత్సరం మామూలు తిరునాళ్ళ కోసం 15 రోజులకి ఇక్కడ ఉంటుందా?
15 రోజులు తిరునాళ్ళలో ఇక్కడ ఉంటుంది. ఆ తర్వాత అక్కడికి వెళ్ళిపోతే అక్కడే 360 రోజులు అక్కడే ఉంటుంది. ఇంకా
అక్కడ ఉండు. ఓకే. సో విన్నర్గా సారీ నేను కొంచెం తప్పుగా చెప్పాను, కానీ ఇది ఎగ్జాక్ట్గా ఇన్ఫర్మేషన్ మీకు చెప్పాలంటే ఇది తిరునాళ్ళ కోసం ఇక్కడ ఏదైనా ఉంటే ఇక్కడ చేస్తారు. బయట స్పేస్ కూడా ఉంది. ఇక్కడ చాలా మంచి ఈవెంట్ జరుగుతుంది. ఆ 15 రోజులు మాత్రం బ్రహ్మాండంగా ఉండదు. మనుషులు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ, అంతేనా, మొక్కులు చేసుకుంటారా?
బాగా మొక్కులు తీర్చుకుంటారు. ఖాళీగా ఉండదు, జనాలు బాగుంటారు.
బాగా.
15 రోజులు ఖాళీ ఉండదు అసలు గుడి.
ఏదైనా చిన్నగా చెప్పగలరా గుడి గురించి,
గుడి గురించి అంటే ఇక్కడ 15 రోజులు తిరునాళ్ళు జరుగుతుంది.
లేదంటే ఇక్కడ జరిగే మామూలుగా ఏ విషయం
15 రోజుల్లో 11వ రోజు సుడిబండి అని అమ్మవారు సుడిబండి అని సుడిబండి తిరుగుతుంది గుడి చుట్టూతా. ఆ రోజు మధ్యాహ్నం 4 గంటల కాడ నుంచి గుడి చుట్టూతా 3 చుట్టూ తిప్పుతారు.
చెప్తారా? ఓకే.
పెళ్లి కాని అబ్బాయిని ఒక అబ్బాయిని గంపలో కూర్చోబెట్టి గుడి చుట్టూ తిప్పిస్తారు, 3 సార్లు తిప్పిస్తారు. 15వ రోజు సాయంత్రం వరకు రాత్రి వరకు ఉండి 15వ రోజు పూర్తి అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ గుడి దగ్గరికి వెళ్ళిపోద్ది.
ఓకే. సో విన్నారా గైజ్, ఇది మొత్తం ఇక్కడ జరిగేది. సో ఇది గుడి ఉయ్యూరులో అనేది స్పెషల్ చెప్పాలంటే ఈ గుడి గురించి అదే. ఓకే, సో అయితే ఇప్పుడు ఈ గుడి నుంచి బయలుదేరిపోయాను. ఇప్పుడు మనం వెళ్దాం ఇంకొక ప్లేస్కి. ఉయ్యూరులో బస్ స్టాండ్ దగ్గరలో అనేది ఒక చాలా మంచి ప్లేస్ ఉందని విన్నాను. మంచి ప్లేస్ అంటే చెప్పాలంటే చెక్కలు అనేది కోస్తారు. మేబీ అర కిలోమీటర్ అంతా ఒక కిలోమీటర్ అంతా ఉందని విన్నాను నేను. మరి ఒకసారి అక్కడికి వెళ్ళి చూద్దాం, ఏంటి ఏం చెక్కలు కోసి ఏం చేస్తారు ఆ చెక్కలతో అనేది చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత. ఓకే, ఇది మెయిన్ ఉయ్యూరులో సెంటర్. ఇక్కడే బస్ స్టాండ్ ఎక్కడ ఉంది చూద్దాము. నాకు తెలిసినంత వరకు ఇదే బస్ స్టాండ్ అని అనుకుంటున్నాను.
అయితే ఇప్పుడు ఇలాగే వెళ్తూ వెళ్తూ నేను చూస్తున్నాను, పెద్దగా నాకైతే ఏం కనిపించట్లేదు, చెక్కలతో చేస్తున్నారని ఏదో అర కిలోమీటర్ ఎవరు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నారు. సో ఇప్పుడు మనం విజయవాడ వెళ్ళిపోదాం. ఉయ్యూరులో నేను మీకు కవర్ చేస్తాను కదా, గుడి ఒక్కటే ఫేమస్. అండ్ అలాగే చెప్పాలంటే ఒక స్కూల్ కాలేజ్ ఒకటి ఉంది, విశ్వానంద అని పేరుతో ఏదో కాలేజ్ ఉంది. ఆ కాలేజ్ స్కూల్ ఎగ్జాక్ట్గా నాకు తెలియదు, కానీ ఎక్కడెక్కడ నుంచో పిల్లలు అనేది చదువుకోవడానికి అక్కడికి వస్తారని నేను విన్నాను. అండ్ ఇక్కడైతే పెద్దగా ఇంకేం లేవు. సో ఇప్పుడు మనం విజయవాడ వెళ్ళిపోదాం. ఎలాగో నాకు జూడియో వెళ్ళాలి, నాకు స్లిప్పర్స్ కావాలి, అండ్ నిషాకు కూడా అలాగే స్లిప్పర్స్ కావాలి. సో మా ఇద్దరు స్లిప్పర్స్ కొనడానికి విజయవాడలో వెళ్ళి జూడియోలో వెళ్దాం. ఇప్పుడు vuyyur అనేది మరీ అంత చిన్న ఊరేం కాదు, ఎందుకంటే ఇక్కడ చూడండి రిలయన్స్ స్మార్ట్ ఉంది, ఇలాంటి చిన్న చిన్న మాల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ ఖచ్చితంగా. సో ఈ మాల్స్ చూసి అయితే నేను మీకు చెప్పగలను, మరీ అంత చిన్న పల్లెటూరు లాంటిది అయితే కాదు ఇది. ఇప్పుడు నేను వచ్చేసాను విజయవాడ, విజయవాడలో ఉన్నాను. ఇప్పుడు జూడియో దగ్గరికి చూస్తున్నాను. జూడియో దీని లోపలికి వెళ్ళిపోదాం, చూద్దాం మనకి ఏం దొరుకుతుంది ఇవాళ. ఓ లేడీస్ కౌంటర్. నిషా ఎక్కడుంది ఎక్కడుంది వెతుకుతుంటే అది ఎక్కడో మోల్లో దాక్కొని ఉంది చూడండి. Hi, what you're hiding here?
You here?
దాక్కున్నాండి, డ్రాకులాని దాక్కున్నాయండి.
Dracula ఉంది. డ్రాకులా వండి.
ఓకే, బేసికలీ మా ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే నిషాకి నాకు స్లిప్పర్స్ కావాలి, ఒక్కొక్క పేరు అంటే కొంచెం కంఫర్టబుల్గా ఉండాల్సిన చెప్పలు కావాలి. సో అదే కొనడానికి వచ్చాము స్టూడియోలో. బా ఇదేగో పర్ఫెక్ట్. సో ఇప్పుడు మేము వచ్చేసాం ఫస్ట్ ఫ్లోర్కి, జెంట్స్ సెక్షన్ మొత్తంలో. ఇక్కడ మొత్తం జెంట్స్ సెక్షన్ ఉన్నాయి, కానీ ఈ టీషర్ట్ షార్ట్స్ చూడండి ఎలా ఉంది, పర్లేదు. ఓకే, కలెక్షన్ అయితే బాగానే ఉంది ఇక్కడ చూస్తే, పర్లేదు. జస్ట్ నేను చూస్తున్నాను, నాకైతే కావాల్సింది స్లిప్పర్స్. సో జస్ట్ మామూలుగా ఇక్కడ రౌండ్ కొట్టేసి ఏముంది కలెక్షన్ చూసి దాని తర్వాత స్లిప్పర్స్ తీసుకుని వెళ్దాం. ఇక్కడ చాలా మంచి మంచి షార్ట్స్ కనిపిస్తున్నాయి. నాకు ఈ షార్ట్ చాలా నచ్చింది, బాక్సర్ ఇది. దీని కలర్ అయితే అమేజింగ్గా ఉంది. మీరు ఏదైనా బాక్సర్స్ కావాలంటే ఇక్కడ తీసుకోవచ్చు, కలెక్షన్స్ అమేజింగ్గా ఉన్నాయి. ప్లస్ నేను ఈ బ్లాక్ కలర్ది ఒకటి షార్ట్స్ తీసుకున్నా ఒకటి, ఇది కూడా నాకు నచ్చింది, బాగుంది. ఓన్లీ స్లీపర్స్ కొందామని వచ్చాను, కానీ చూస్తే ఇవి కూడా తీసుకున్నాను, బట్టలు కూడా. నాకు ఈ స్లీపర్స్ నచ్చినాయి, ఏంటో బాగున్నాయి, ఫంకీగా. డన్. బాగుందా?
బాగుందా?
Okay, next one more.
ఎలా ఉంది అవుట్ఫిట్? బాగాలేదా?
टी शर्ट अच्छा नहीं है, पैंट भी।
లూజ్ है, ప్యాంట్ तो अच्छा ही है,
इस टी शर्ट पे ये पैंट अच्छा नहीं लग रहा।
वैसे तो अच्छा है। మీరు సో చూసారు కదా ఏ అవుట్ఫిట్ చూసారు, మొత్తం అన్నీ కొనేసాను నేను. ఓన్లీ ఒక స్లీపర్ కొందాం అనుకున్నాను అండ్ అలాగే చాలా బట్టలు కానీ స్లీపర్స్ అన్నీ తీసేసుకున్నాను. నాతో ఇది ఒక్కటే ప్రాబ్లం, బట్టల షాప్లో తీసుకొచ్చారంటే నేను ఒక్క వస్తువు అనుకొని వస్తాను, కానీ అలాగే నేను 5-6 తీసుకెళ్తాను ఎప్పుడు అంతే నాతో. నాకు ఈ ప్యాంట్ అనేది నాకు 900 రూపీస్ పడింది. అండ్ ఈ షర్ట్ వచ్చేసరికి 400 రూపీస్, ఈ షార్ట్స్ వచ్చేసరికి 600 రూపీస్, అండ్ ఈ షర్ట్ వచ్చేసరికి 400 రూపీస్, బాక్సర్స్ వచ్చేసరికి 200 రూపీస్, ఈ స్లీపర్ 200 రూపీస్, ఈ స్లీపర్ 400 రూపీస్. నాకు కావాల్సిన ఇన్నర్ వేర్ 400 రూపీస్ 2 pairs. ఇది మొత్తానికి బిల్ 3750 రూపాయలు అయింది దీనికి. అయితే ఇప్పుడు ఇంటికి బయలుదేరిపోదాం, టైం అయిపోయింది. సో డైరెక్ట్ ఇప్పుడు అనేది ఇంట్లో కలుద్దాం. సో గైజ్ అయితే ఇప్పుడు నేను ఇంటికి వచ్చేసాను అండ్ మీరు చూసారు కదా vuyyur వ్లాగ్ మొత్తం. సో నేను వుయ్యూరులో చెప్తున్నాను మళ్ళీ ఫిబ్రవరి నెలలో ప్రతి సంవత్సరం అనేది అక్కడ తిరునాళ్ళు జరుగుతాయి. వీరమ్మ తల్లి దేవుడిది మనకి చాలా అంటే చాలా బాగా అనేది సెలబ్రేషన్స్ చేస్తారు. సో మీరు కూడా ఒకసారి మీరు ఏ టైంకి జరుగుతుంది అని కనుక్కొని తెలుసుకొని దాని తర్వాత ఖచ్చితంగా అక్కడ వెళ్ళండి, ఎందుకంటే చాలా బాగుంటుంది, చాలా ఎంజాయ్ చేస్తారు ఆ టైంలో. క్రౌడ్ అయితే ఉంటుంది కానీ అదే క్రౌడ్లో వెళ్ళడమే మజా. అండ్ ఇంకొక విషయం నేను మీకు షేర్ చేస్తాను, తప్పకుండా రేపు బ్లాగ్ అయితే చూడండి, మిస్ చేయమాకండి, ఎందుకంటే రేపటి బ్లాగ్ చాలా ఎక్సైటింగ్గా చాలా బాగుంటుంది. నేను వేరే మంచి ప్లాన్తో వచ్చాను. నేను వెళ్ళబోతున్నాను ఒక ప్లేస్కి, అది కూడా నూజివీడ్. నేను ముందలే మీకు చెప్పేస్తున్నాను నూజివీడ్లో ఏం చేయబోతున్నాను అది రేపు మొత్తం మీకు తెలిసిపోద్ది. రేపు బ్లాగ్ చూడండి, మిస్ చేయమాకండి, చాలా బాగుంటుంది. అండ్ మొత్తం ఫ్యామిలీ ట్రిప్ వెళ్తున్నాము, నాతో పాటు ఇంకో ఫ్యామిలీ కూడా జాయిన్ అవుతుంది. సో మేము టోటల్ 2 ఫ్యామిలీస్ కలిసి అక్కడ వెళ్తాము. సో రేపు బ్లాగ్ అయితే ఖచ్చితంగా చూడండి, మిస్ చేయమాకండి. అండ్ ఇవాళ బ్లాగ్ అనేది ఇక్కడే కొడతాను. As I said, please do like, share and subscribe to my channel. Thank you for watching. Take care, love you all. కొత్త రోజు కొత్త వీడియోతో ఇలాగే మళ్ళీ మనం రేపు కలుద్దాం.